ధన్పాల్ సూర్యనారాయణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మొన్న మీరు చెప్పినట్లు ఒకటి స్టేట్ ఇష్యూ, ఆ తర్వాత లోకల్ ఇష్యూ మాట్లాడుతా అధ్యక్ష. ఈరోజు తెలంగాణలో బెట్టింగ్ యాప్స్ మాఫియా విస్తృతంగా పెరిగాయి అధ్యక్ష. అనేక మంది మధ్యతరగతి యువత ఈజీ మనీకి అలవాటు పడి ఈ బెట్టింగ్ ఊబిలో చిక్కు చిక్కుకొని తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు అధ్యక్ష. ఎందరో యువకులు ఈ యాప్స్ ద్వారా పెద్ద మొత్తంలో డబ్బులు కోల్పోయి ఆర్థికంగా మానసికంగా కుంగిపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అధ్యక్ష. దాని కారణంగా వారి కుటుంబాలు బజార్న పడతా ఉన్నాయి అధ్యక్ష. మొన్న ఒక మీడియా పత్రికలో ప్రచురించారు అధ్యక్ష, ఒక మాజీ మంత్రి గారి ప్రమేయంతో ఈ యాప్స్ నిర్వహణ జరిగిందని దాంట్లో తెలియజేయడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ప్రభుత్వం కేవలం కొందరు ప్రమోటర్లకు నోటీసులు పంపడం, కేసులు బుక్స్ కేసులు బుక్ చేసి చేతులు దులుపుకోవడానికి పరిమితం కాకుండా అసలైన దోషులను గుర్తించి ముఖ్యంగా యాప్ ఓనర్లను కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. అసలైన దోషులను వదిలేస్తే వేల కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉంది అధ్యక్ష. గతంలో డ్రగ్స్ కేసు నీరుగార్చినట్లు కాకుండా ఈ బెట్టింగ్ మాఫియాపై పూర్తి స్థాయి విచారణ జరపాలని, దోషులను ఎంతటి వారైనా కానీ ఉపేక్షించకుండా కఠినమైన శిక్ష విధించాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో వన్ టైం సెటిల్మెంట్ల అంటే నైంటీ పర్సెంట్ ఇంట్రెస్ట్ మాఫీ చేస్తున్నారు అధ్యక్ష. ఇతర మున్సిపల్ కార్పొరేషన్లో ఎటువంటి సౌలతులు ఇవ్వలేదు, అంటే ఇంట్రెస్ట్ మాఫీ ఇవ్వడం లేదు. దానివల్ల ప్రజలు ఎదురు చూస్తున్నారు, ప్రతి సంవత్సరం ఇచ్చేది. మరి ఈ సంవత్సరం ఇవ్వకపోవడం వల్ల కలెక్షన్లు తక్కువ అవుతున్నాయి. కలెక్షన్ తక్కువైతే కార్పొరేషన్ అభివృద్ధికి అది ఆటంకమవుతుంది అధ్యక్ష. ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడైనా కానీ ఆ ఇంట్రెస్ట్ వైవర్ మీరు డిక్లేర్ చేయాలని నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా స్ట్రీట్ లైట్ల సమస్య అధ్యక్ష, పదిహేను నెలల తర్వాత అదే అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పిన వివరాలు నోట్ చేసుకోవడం జరిగింది.
తెల్లం వెంకట్రావు గారు.